హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు నాగరాజ్ Martha. Last time two hundred berry juice గురించి ఒక వీడియో చేస్తే చాలా మంది అడిగారు, ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ చెప్పండి సార్ అని చెప్పి. సో thank you first ఈ వీడియోని ఆదరించినందుకు. సో మన కీవా కంపెనీ నుంచి ఈ టూ హండ్రెడ్ బెర్రీ జ్యూస్ అనేది రావడం జరిగింది. ఇది భారతదేశంలో ఆయుర్వేద చరిత్రలో ఇప్పటి వరకు రెండు వందల రకాల బెర్రీస్ తోని తయారు చేసిన జ్యూస్ అనేది ఎక్కడ లేదు, మన కీవా నుంచి వచ్చింది. ఇది మన దేశంలో ఉన్న ఎన్నో రకాల బెర్రీస్, ముఖ్యంగా ఇందులో మన హిమ మన హిమాలయలో దొరికే అత్యంత అరుదైన సీ బక్తన్ సీ బక్తన్ బెర్రీస్ని కూడా ఇందులో యాడ్ చేయడం జరిగింది. ప్రపంచ దేశాల్లో బ్లూబెర్రీ, అకాయ్ బెర్రీ, ఇట్లా మనకి అన్ని రకాల బెర్రీస్తో తయారు చేసి అతి తక్కువ ధరకి మన కీవా ఇండస్ట్రీ వారు మనకు అందిస్తున్నారు. సో ఇది అన్ని రకాల ప్రాబ్లంకి వన్ స్టాప్ సొల్యూషన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక జ్యూస్ తాగితే యాభై రూపాయలు అవుతుంది. మార్నింగ్ కానీ మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి జ్యూస్ తాగితే యాభై యాభై వంద రూపాయలు అవుతుంది. బయట జ్యూసుల్లో ఎన్నో రకాల కెమికల్స్, ఆర్టిఫిషియల్ కలర్స్ ఇలా కలుపుతున్నారు. న్యాచురల్ ఫ్రూట్స్ కూడా కాదు, కెమికల్తో ఫర్టిలైజర్స్ తో. కానీ ఇది ఒక న్యాచురల్ ఫ్రూట్, ఎలాంటి ఫెర్టిలైజర్స్ లేకుండా ఒక ఓన్లీ బెర్రీస్ ఎక్స్ట్రాక్ట్ తో తయారు చేసిన జ్యూస్. సో రోజు వంద రూపాయలు వేసుకున్న మూడు వేలు అవుతుంది. కానీ ఇది ఒక పద్నాలుగు వందల రూపాయలకి నెలకు మనకు జ్యూస్ అనేది అవైలబుల్గా ఉంది, కీవా ఇండస్ట్రీ నుంచి వస్తుంది. సో ప్రతి ఒక్కరూ ఇది తీసుకుంటే హార్ట్కి అద్భుతంగా పనిచేస్తుంది, రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది, బ్లడ్ బ్లడ్ ప్యూరిఫికేషన్ చేస్తుంది, బాడీ డిటాక్సిఫికేషన్ చేస్తుంది, మంచి ఎనర్జీ లెవెల్స్ అనేది వస్తాయి. ఒక్క ట్వంటీ ఎంఎల్ జ్యూస్ తాగితే దాదాపు ఒక ఇరవై కిలోల పండ్లు తిన్నంత ఒరాకిల్ వాల్యూ శక్తి అనేది రావాల్సి వస్తుంది. మరి దీన్ని ప్రతి ఒక్కరు వాడచ్చు. మినిమం పిల్లలు ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఎవరైనా వాడచ్చు. ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలు వాళ్ళు టెన్ ఎంఎల్ నుంచి ఫిఫ్టీన్ ఎంఎల్ తీసుకోవచ్చు. పెద్దవాళ్ళు ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ ఎంఎల్ వరకు తీసుకోవచ్చు. దీంతో పాటు త్రిబుల్ స్టెమ్ సెల్ డ్రాప్ కూడా ఉంది. ఇంకా మనకు డిసీజ్ వైజ్ గా మనం వాడుకోవచ్చు కాంబినేషన్ లో. త్రిబుల్ స్టెమ్ సెల్ డ్రాప్ అంటే మూడు రకాల స్టెమ్ సెల్స్ తో తయారు చేసిన డ్రాప్. ఈ రెండు కాంబినేషన్ లో వాడుకుంటే అద్భుతంగా అన్ని రకాల రోగాలకు అద్భుతంగా పనిచేస్తుంది. అది కాకుండా మనకి న్యూరో రిలేటెడ్ ప్రాబ్లం ఉంది, మతి మరుపు కానీ మనకు న్యూరో నరాలకు సంబంధించిన బ్లడ్ సర్కిల్ బాగా జరగడానికి ఈ రెండు కాంబినేషన్లు neuro health tablet two hundred berry juice combination లో అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లం ఉన్నా, కొలెస్ట్రాల్ ఉన్నా, ఇంకా ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఈ two hundred berry plus heart care tablet అద్భుతమైన రిజల్ట్ అనేది, హార్ట్ రిలేటెడ్ అద్భుతమైన రిజల్ట్ అనేది మనకు ఉంటుంది. దాంతోపాటు గ్లూకోజ్ గుజ్జు పెరగడానికి కూడా ఇది అద్భుతంగా కాంబినేషన్ పెరుగుకోవచ్చు. ఇంకా కాల్షియం డి త్రీ టాబ్లెట్ ఉంటుంది, దాన్ని కూడా కాంబినేషన్ ఇచ్చుకోవచ్చు. ముఖ్యంగా లేడీస్ లేడీస్కి ఈ రోజుల్లో పీసీఓడి ప్రాబ్లం చాలా చాలా ఉంది. సో రక్తం అనేది సరిగ్గా వాళ్ళకు అందట్లేదు, రక్తం కరెక్ట్ లేకుండా. సో వాళ్ళకి P C O D tablet plus two hundred berry juice ఈ రెండు కాంబినేషన్లో వాడితే అద్భుతమైన రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఇలా మన కీవాల.